ఆధ్యాత్మికత ప్రయాణం ఏ మేరకు అవసరం ఉంది మనిషికి?
అవసరం చాలా ఉంది. ఎందుకంటే పీస్ ఆఫ్ మైండ్ కావాలి, శాంతి కావాలి అంటే టెన్షన్ ఉండకూడదు, స్ట్రెస్ ఉండకూడదు. స్ట్రెస్, టెన్షను, బీపీ ఇలాంటివి ఎందుకు వస్తాయి? అనుకున్న పనులు అవ్వకపోయినా వాటి వెనకాల ఎక్కువగా ఆలోచన అవ్వలేదు, ఎలా చేయాలి, ఈ యొక్క తర్జన భర్జనల వల్ల పాపం వాళ్ళకి మెంటల్ టెన్షను, స్ట్రెస్ జరుగుతుంది.
కానీ మనిషికి డబ్బు అవసరం కానీ ఆధ్యాత్మికత ఎందుకండి?
డబ్బు అవసరం అంటే తినడానికి, కొనుక్కోవడానికి, మరి ఏదో ఇలాంటి వాటికి అవసరం. ఇల్లు కానీ, కారు కానీ, ఏవో చదువులకి.
అంటే కనీస అవసరాలు తీరిన తర్వాత కూడా ఇంకా కావాలని కోరుకుంటున్నారు కదా.
అంటే ఏమైపోయిందంటే కనీస అవసరాలతో పాటు ఇంకా ఏదన్నా ఉందా, అది కూడా అనుభవించేద్దాం. డబ్బు సంపాదనే కాకుండా అన్నిట్లో పోటీ అయిపోయింది. మీరు ఐఏఎస్ అయితే ఇంకేదన్నా ఉందా చదువుకి, అలా ఇంజనీర్ వాళ్ళు, IT profession వాళ్ళు, డాక్టర్సు, వీళ్ళందరూ నిజమైన సేవ, నిజమైన మరి తోటి మానవులకి ఉపయోగపడేటువంటి ఫీల్డ్స్ అవి.
అదే.
కానీ అది కూడా మరి పాపం తప్పదు, వాళ్ళు కూడా ఏదో ఆశించాలి, ఉద్యోగం కదా, డబ్బులు కానీ. కానీ మీరన్నట్టుగా ఒక లిమిటేషన్ ఉంటే అక్కడికి తృప్తితో ఉంటే వాడికి ఆగుతాడు.
అదే.
మనిషి సంపాదన అనే దానికి ఎండ్ లేదంటే లైఫ్ లాంగ్
అంటే ఆ పరుగు పందెంలో అన్నీ మర్చిపోతున్నాడు కదా, దేవుణ్ణి మర్చిపోతున్నాడు, మన సొంత తల్లిదండ్రులను మర్చిపోతున్నారు, ఆ సంబంధాలు, మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి కదా.
ఆ రేస్ వేరు, సంబంధాలు, ప్రేమ అన్నీ పోతున్నాయి. ఇప్పుడు మనం బయటికి విదేశాలకు వెళ్ళి పిల్లలు చదువుకోవడం మంచిదే, కానీ ఇక్కడ లేని చదువులు ఏమన్నా ఉంటే వెళ్ళి చదువుకోవడం, మళ్ళీ రావడం, జననీ జన్మభూమిస్యే కదా, అంతకంటే గొప్పది లేదు. తల్లిదండ్రులు కనబడే దైవాలు, కదలాడే దైవాలు. గుళ్ళో దేవుడు శిలారూపంలో దేవుడు కూడా శక్తిమంతుడే, కాదండం లేదు. మనం అందరం వెళ్తూ ఉంటాం వారాలు, శనివారం ఒక దేవుడు, ఆదివారం ఒక దేవుడు, బాబాది మరి గురువారం.
అసలు ఏ దేవుణ్ణి పూజించాలి?
ఏ దేవుణ్ణి అంటే మనం మన మనస్సుకి నచ్చిన దేవుడి రూపం మనం హృదయానికి హత్తుకొని ఈ యొక్క ప్రయాణం చేస్తున్నాం, ఈ యొక్క ఆచార వ్యవహారాలు ఉంది. ఆ దేవుళ్ళల్లో కూడా ఉంది మామూలుగా కామన్గా అన్నిట్లో ఉండేటువంటి, సర్వతా ఉండేటువంటి శక్తి, ప్రాణశక్తి, ప్రకాశము, దివ్యశక్తి. ఏ దేవుడికైనా శక్తి లేకుండా ఎవరున్నారండి? అందుకని ఆ శక్తిని మనం కనుక్కొని ఆ శక్తిని కనుక మనం ఉపాసన చేస్తే భగవంతుడు మనకి దారి చూపించి మనకి సాధనలు వాళ్ళు కూడా చేశారు.
అంటే భగవంతుడు అనేది ఏకవచనం అండి, భగవంతుడు అనేది ఏకవచనం, మరి దేవుళ్ళు అంటున్నారు.
అవును. అంటే ఈ ప్రపంచంలో గొప్పది ఏమిటంటే మన సనాతన ధర్మంలో ప్రతి దాంట్లో భగవంతుడిని చూసే గొప్ప గుణం ఉంది. మనం వృక్షంలో భగవంతుడిని చూస్తాం, రావి చెట్టుని, వేప చెట్టుని, అలాగే పళ్ళు ఇచ్చేటువంటి మామిడికాయలు, మామిడి పళ్ళు, రకరకాల సీతాఫలాలు, ఇవన్నిట్లో శక్తి ఉండబట్టే, ప్రాణం ఉండబట్టే ఆహారానికి మనకి ఆ రూపంలో భగవంతుడి యొక్క ప్రసాదాలు. మనం ఏం పండించడం లేదండి వాటిని, ప్రకృతి ఇచ్చేటువంటివే.
ఇంకొకటి కూడా ఈ మన భద్రాచలం ఇంకా కొంత లోతైన అడవి ప్రాంతాల్లో వెదురు బియ్యం అని దొరుకుతాయి. అవి ఒక మనం వేరుశనగ కాయల్లాగా ఒక ఇలా ఇలా ఈ సైజు కాయలు ఉంటాయి, అందులో గింజలు ఉంటాయి, బియ్యం. అది ఇలా ఇలా అంటే చప్పుడు వస్తుంది. అవి పెద్ద పెద్ద చెట్లు, అవి తీసుకొని ఆ యొక్క అడవుల్లో, ఆ యొక్క పర్వత శ్రేణుల్లో జీవించే వాళ్ళకి అవి తెలుసు. అవి తీసుకొని బ్యాంబూసు మన కేరళ ఆ ప్రాంతాల్లో హోల్స్ చేసి ఇందులో వేసి వేడి నీళ్ళల్లో ఉడికిచ్చి ఆహారంలాగా అరటాకులో పెట్టుకుని తింటూ ఉండేవాళ్ళు.
ఓకే.